ప్రజానాయకుడికి ఘనంగా పుట్టినరోజు సెలబ్రేషన్స్. కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ కొవ్వాడ గ్రామంలో సీనియర్ దళిత నాయకుడు రాయుడు థామస్ ఆధ్వర్యంలో దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపక అధ్యక్షులు మరియు ఎస్వీ నైన్ న్యూస్ ఛానల్ అధినేత బుంగ సతీష్ కుమార్ పుట్టినరోజు సెలబ్రేషన్స్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సతీష్ కుమార్ పాల్గొని వృద్ధులకు, వితంతువులకు చీరలు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ నిరంతరం ప్రజాశ్రేయస్కే పనిచేయడం కృషి చేస్తానని, ప్రజా సమస్యలపై ప్రతినిత్యం ప్రజా ఉద్యమంలో మరియు న్యూస్ ఛానల్ ద్వారా మీకు అందుబాటులో ఉంటానని, ప్రజలు తప్పనిసరిగా మా సేవలు ఉపయోగించుకోవాలి అని, మమ్మల్ని ఆదరించాలి అని కోరారు. అనంతరం గొల్లపల్లి చక్రధర్ మాట్లాడుతూ సతీష్ కుమార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకి అన్ని వేళలా అందుబాటులో ఉంటామని, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూ పేదలకు ఎలాంటి సహాయం చేసే కార్యక్రమానికి రావడం అవకాశంగా భావిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ దళిత నాయకులు గొల్లపల్లి చక్రధర్, అప్పారావు, రాయుడు థామస్, పల్లపాటి అశోక్, కరుపోతు నవీన్ తదితరులు పాల్గొన్నారు.
సీట్ కావాలి కదా, ఏదో ఒక పార్టీ ఉంటుంది. ఆ పార్టీ తెలుగుదేశము, జనసేన, లేక మన వైఎస్ఆర్ పార్టీయో ఏదో పార్టీ ఉంటుంది, కమ్యూనిస్ట్ పార్టీ. ఆ పార్టీ నుంచి ఒక సీటు పొందడం దళితుడికి చాలా కష్టంగా ఉంటుంది. సీటు వచ్చిన తర్వాత ఆ దళితుడిని నెగ్గించడం కాదు కదా, ఓడించడానికి చాలా ప్రయత్నం చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పాలికప్తం లేకపోతే వాళ్ళ అనుసరణ ఎవరినో పెట్టుకుని వాడిని నెగ్గిస్తారు తప్ప ప్రజా చైతన్యం చేయడానికి, ఒక ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని కానీ, లేక ఒక కులాన్ని ఉద్ధరించాలని కానీ, లేక ఒక ఒక సమస్యని పరిష్కరించే ఒక ఇలాంటి నాయకుల్ని ముందుకు రానివ్వడం చాలా అరుదుగా ఉంటుంది. దీనికి మనకి నేను అంటే ఒక టీచర్గా చెప్తున్నాను, ఒక దేశము అనడానికి ప్రజలు ఉండాలి, ప్రాంతం ఉండాలి, ప్రభుత్వం ఉండాలి. దానికి అన్నీ ఉన్నా అది దేశం అనబడదు. సార్వభౌమాధికారం అనేది ఒక లక్షణం ఉంది, అది ఉంటేనే అది రాజ్యం అనబడుతుంది. మనకి అన్నీ ఉన్నాయి, ప్రజలు ఉన్నారు, ఓటక్కు ఉంది, ఇంకా ఏదో బలం ఉంది, కానీ సీట్లు తెచ్చుకోవడం చాలా కష్టం. ఈ సీట్లు తెచ్చుకోవాలంటే మనకు ఒక పార్టీ కావాలి. పార్టీ అంటే మనకు రాజ్యాధికారం కావాలంటాం, అధికారం కావాలంటాం, కానీ రాజ్యాధికారం ఎన్నటికీ రాదు. ఎందుకు రాదు? దానికి ఒక ఒక సాధనం ఏంటంటే పార్టీ లేదు. ప్రతి కులానికి ఏదో ఒక బీసీ వాళ్ళు ఉండాలి, ఎస్సీ వాళ్ళు అంటే వేరే వేరే వాళ్ళకి అందరికీ కులాలకి సంబంధించిన పార్టీలు ఉన్నాయి, కానీ మనకి కులానికి ఏ పార్టీ లేదు. ఎవరు సీట్ ఇస్తారా అని చూస్తాం, కానీ ఎవరు సీట్ ఇవ్వరు మనకి.
మన కుల వాళ్ళు, మన మేధావులు ఉన్నారు, దీంట్లో బాగా డబ్బున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి ఒక పార్టీ పెట్టారనుకోండి, అలాంటి పార్టీలో ఇలాంటి నాయకుడు నిలబడితే ప్రజా సమస్యలు తీర్చడానికి ఆయన సంసిద్ధుడు అవుతాడు, నెగ్గుతాడు కూడా. కానీ అలాంటి అవకాశం లేనప్పుడు మనం ప్రయత్నం అంటే నేను మొన్న అంటే సతీష్ గారు పోయిన ఎలక్షన్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను అని చెప్పారు. నిజానికి పోటీ చేస్తున్న ధైర్యం ఉన్నందుకు చాలా సంతోషిస్తున్నానండి. కానీ ఓడించడానికి ప్రయత్నం చేస్తారు తప్ప నెగ్గించడానికి ఎవరు కూడా అవకాశాన్ని ఇవ్వరు. ఈ చిన్న మాటలు ఆలోచిస్తూ ధన్యవాదాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దా అమ్మ, అదే శివయ్య దా అమ్మ, అమ్మనమ్మ రా.
ఓకే.
పిలిచిన వాళ్ళు అందరూ రండి. రాదు, అలా పెట్టండి. ఎల్లుండి అప్పు చెప్తాను మీ ఇద్దరికి. ఎల్లుండి ఇస్తానే, ఎల్లుండి తీసుకొస్తాను.